అందరికీ నమస్కారం, welcome to Telugu Wallet. L two Empuraan cinema నిర్మాత గోకులం గోపాలన్ కార్యాలయంపై ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్, అదేనండి ఈడీ దాడులు చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఆ తర్వాత కొన్ని రోజులకే ఆదాయపు పన్ను శాఖ నటుడు దర్శకుడు Prithviraj Sukumaran కు కూడా నోటీసులు అనేది జారీ చేసింది. రెండు వేల ఇరవై రెండులో విడుదలైన మూడు సినిమాల నుండి పృథ్వీరాజ్ సంపాదించిన ఆదాయం గురించి వివరాలను స్పష్టం చేయాలని ఆ నోటీసులో అయితే పేర్కొన్నారనమాట. అయితే ఈ సినిమాలకు ఆయన నిర్మాతగా, నటుడిగా కూడా పనిచేశారు. మరోవైపు ఎంపురాన్ సినిమా విడుదలైనప్పటి నుంచి కూడా ఆ సినిమాపై రాజకీయ వివాదాలు అనేవి రేకెత్తిస్తుంది. ఇక రెండు వేల రెండు గుజరాత్ అల్లర్ల సమయంలో జరిగిన దృశ్యాలు ఎక్కువగా మితవాద ప్రేక్షకుల్లో కలకలం అనేది రేపుతోంది. అయితే ఈ ఘటనపై పృథ్వీరాజ్ తల్లి కూడా mallika sukumaran రియాక్ట్ అయింది. నా కొడుకు ఏ తప్పు చేయలేదు, మేము ఎలాంటి దర్యాప్తుకు భయపడము అని అన్నారు. అలాగే నా కొడుకు ఏ తప్పు చేయలేదు, మేము ఏ దర్యాప్తుకైనా సరే సిద్ధంగానే ఉన్నాము అని, మాకు ఎటువంటి భయము అనేది లేదు అని, అండ్ ఈ విషయంలో మాకు మద్దతు ఇస్తున్న వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు చెప్తున్నట్టుగా చెప్పుకొచ్చింది. ముఖ్యంగా మమ్ముట్టి మాకు ధైర్యాన్ని ఇస్తున్నారు, ఆయన ప్రస్తుతం చెన్నైలో విశ్రాంతి తీసుకుంటున్నారు. ఇక ఈ వార్తలను చూసి అన్నీ సర్దుకుంటాయి అని మెసేజ్ కూడా చేశారని, అది చూడగానే నాకు కన్నీళ్ళు వచ్చాయని చెప్పుకొచ్చింది పృథ్వీరాజ్ తల్లి. అయితే పృథ్వీరాజ్ కంటే మమ్ముట్టి ఎంతో ప్రముఖుడు అయినప్పటికీ కూడా మా కోసం ఆయన సమయం తీసుకొని మెసేజ్ చేయడం ఆయన గొప్పతనం అంటూ చెప్పుకొచ్చింది. అలాగే Prithviraj Sukumaran కు జనగణమన, గోల్డ్ కడవు చిత్రాలకు సంబంధించిన సంపాదన వివరాలు అనేవి సం సమర్పించాలని చెప్పి ఆదాయ పన్ను శాఖ అయితే నోటీసులు అనేవి జారీ చేసింది. ఈ చిత్రాలు రెండు వేల ఇరవై రెండులో విడుదలయ్యాయి. అయితే ఈ ప్రాజెక్టులలో నటించడమే కాకుండా సహ నిర్మాతగా కూడా వ్యవహరించారు పృథ్వీరాజ్. అయితే ఈ చిత్రాలకు నటుడిగా పారితోషికం మాత్రమే కాకుండా అసోసియేట్ నిర్మాతగా మాత్రమే ఆదాయం తీసుకున్నారట. రెండు వేల ఇరవై రెండులో Prithviraj Sukumaran దాఖలు చేసిన దాఖలలో వ్యత్యాసాలు కాస్త ఉన్నాయని, అటు ఇటుగా కాస్త డబ్బు అనేది వ్యత్యాసం ఉందని అనుమానిస్తూ అధికారులు ఆయన ఇల్లు, కార్యాలయం, నిర్మాణ సంస్థపై దాడి చేశారు. మరోవైపు ఎంపురాన్ సినిమాపై ఎన్ని వివాదాలు వస్తున్నప్పటికీ కూడా బాక్స్ ఆఫీస్ వద్ద తన సత్తా అనేది చాటుతుంది. ఇంతకీ మీరు ఎంపురాన్ సినిమా చూసారా? ఒకవేళ చూస్తే ఎలా ఉంది ఏంటి అనేది, అండ్ ఆ సినిమాలో ఉన్న వివాదం గురించి కూడా మీరు కూడా కామెంట్ చేయండి.